చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
Congress party నుంచి గెలిచి congress పార్టీ ఇచ్చిన ఎమ్మెల్యే పదవి నాకు చెప్పుతో సమానమైన నాయకుడు ఈరోజు మళ్ళా నేను congress పార్టీలోకి వస్తా, congress పార్టీలో కార్యకర్తగా పనిచేస్తా, నాకు ఏ పదవి లేకున్నా పర్లేదు, నేను టీఆర్ఎస్ పార్టీలో ఉండా అని కొందరి నుంచి కథనాలు రావడం జరుగుతూ ఉన్నది. ఆయనను congress పార్టీ తీసుకున్నదంటే కూడా నేను నమ్మడం లేదు. కానీ ఆయన అయితే ఏవైతే కథనాలు ఇస్తున్నాడో, లీక్స్ ఇస్తున్నాడో దానిపై కూడా కార్యకర్తలు ఆందోళన చెందడం వల్ల కార్యకర్తలకు కూడా మా congress పార్టీ తరఫున క్లారిటీ ఇవ్వడం మా బాధ్యతగా ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన చేసిన పనులేంటిదో ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఒక విలువ లేని పార్టీలో ఉండి అల్లనే చేయలేని రూపాయి నోటు ఇవాళ congress పార్టీలో జరుగుతుందా అని నేను అడుగుతా ఉన్నాను. వాళ్ళే కనీసం దిక్కుమొక్కు లేకుండా పదవి ఇచ్చి ఈరోజు ఆయనకు ఒక సీఎం కలిసే అవకాశాన్ని కూడా ఆ పార్టీ ఇవ్వని పార్టీలో ఉండి ఆ పార్టీ కోసం మొన్నటి ఎమ్మెల్యే ఎలక్షన్లో పనిచేసి కడియం శ్రీహరి కోసం, పల్లా రాజేశ్వర రెడ్డి కోసం పనిచేసి ఈరోజు ఆ పార్టీ ఓడిపోగానే congress పార్టీలోకి వస్తా అంటాను. ఎందుకయ్యా నువ్వు congress పార్టీలోకి వచ్చేదని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఆయన చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి, ఆయన పైన ఈరోజు ప్రతి ఊరు నుంచి కూడా కంప్లైంట్ ఇవ్వడానికి దళితులు ముందుకు వస్తా ఉన్నారు. దాదాపు పది కోట్ల రూపాయలు వసూలు చేసారు మీ నాయకులు. అన్ని గ్రామాలలో కూడా ఒక్కొక్క గ్రామంలో పదిహేను లక్షలు, ఇరవై లక్షల రూపాయలు కట్టాల్సి ఉంది. వాటన్నిటికీ తప్పించుకోవడం కోసం ఈరోజు congress పార్టీలకు వస్తానని అంటున్నావు. ఆ congress పార్టీలకు వచ్చి ఇది అధికారం రాగానే మళ్ళా అధికారం కోసం వీళ్ళకి వచ్చి వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి డబ్బులు దోసుకున్నావు. దళిత బంధు అని చెప్పినావు. దళిత బంధుల ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేసినారో మీరు మీ నాయకులు తెలుసు. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మీ అందరికి కూడా డబ్బులు ఇప్పిస్తా అన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే కూడా దాదాపు రెండు నెలలుగా వస్తా ఉన్నది. ఎక్కడ ఏ ఊర్లో డబ్బులు ఇచ్చారో చెప్పాలి మీ టీఆర్ఎస్ నాయకులు. కేవలం నిన్నటికి నిన్న ధర్నాకి వెళ్ళిండ్రు, ఇంటి పక్కకి వెళ్తే కూడా నేను నాలుగో తారీఖు ఇస్తా, పదో తారీఖు ఇస్తా, ఐదో తారీఖు ఇస్తా అని చెప్తున్నావు. కానీ ఒక్క దళితునికి కూడా డబ్బులు ఇచ్చిన దాఖలా లేవు. అలాగే మండల్ ప్రెసిడెంట్ నియామకాలలో కూడా నువ్వు డబ్బులు తీసుకున్నావు, అంగన్వాడీ టీచర్ల దగ్గర కూడా డబ్బులు తీసుకున్నావు, గొర్రెల పంపిణీ స్కీమ్లో కూడా బోలెడన్ని డబ్బులు తీసుకున్నారు. అట్లాగే ఇళ్లకు మూడు లక్షల రూపాయలు ఇస్తామని ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా ఇంటికి ముప్పై వేల రూపాయలు వసూలు చేసిర్రు. దాదాపు ప్రతి ఇంటికి ముప్పై వేలు వసూలు చేసి అవి కూడా ఇప్పటి వరకు నీ కార్యకర్తలు తిరిగి ఇయ్యలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఒక్కొక్క నాయకుడు కోట్ల కొద్ది రూపాయలు వసూలు చేసిర్రు. అలాగే బీసీ బంధులో కూడా దాన్ని కూడా వదిలిపెట్టలేదు. ఎవరికైతే బీసీ బంద్ ఇస్తారో వాళ్ళ దగ్గర పదివేల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఆ రోజు congress పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేసి నిన్ను గెలిపిస్తే కేవలం రెండు సంవత్సరాలకే ఈ congress పార్టీ కాదు, నేను నేను ఉద్యమకారుణ్ణి, టిఆర్ఎస్ పార్టీని టిఆర్ఎస్ పార్టీలోకి పోతున్నా అని అందరినీ హైదరాబాద్ దాకా తీసుకుపోయి నువ్వెక్కడివే పోయి ఆ రోజు కేసీఆర్ సమక్షంలో పార్టీలో జాయిన్ అయ్యావు. మరి ఈ congress వాళ్ళంతా గెలిపిస్తే ఆ మూడు సంవత్సరాలు కూడా నువ్వు టిఆర్ఎస్ పార్టీలకే ఊడిగం చేసినావు, ఆ నాయకులకే నువ్వు లాభం చేసినావు. మేము గత పన్నె పన్నెండేళ్ళుగా ఇక్కడ ఒక నాయకుడు లేకుండా తిరిగి మళ్ళీ ఇవాళ పార్టీని ఒక రూపురేఖ తెచ్చి మేము పునర్నిర్మించుకుంటే మళ్ళా ఈ రోజు congress పార్టీ బలపడ్డది. ఆ రోజు నువ్వు పోయిన తర్వాత ముప్పై ఐదు వేలు ముప్పై వేలు ఓట్లు వచ్చినాయి మాకు, ముప్పై మూడు వేలు. ఈ రోజు మాకు congress పార్టీకి మేము ఓడిపోయినా కూడా తొంభై ఐదు వేల మంది మాకు ఓట్లేసిండ్రు. అంటే congress పార్టీ ఇక్కడ బలంగా అయింది. మళ్ళా congress పార్టీలోకి వచ్చి మళ్ళా అధికారం అనుభవించాలనే ఒక దురాశతోని ఈ రోజు లీగులు ఇస్తా ఉన్నావు. నిన్ను పార్టీలో చేసుకోవద్దు, ఎవరు కూడా చేర్చుకోరు. చేర్చుకున్న ఇక్కడ కార్యకర్తలు నిన్ను వదిలిపెట్టరు. దయచేసి ఇక్కడ ఉన్న జీవితాలతో ఆడుకోవద్దు, కార్యకర్తల జీవితాలతో ఆడుకోవద్దని మేము మనవి చేస్తున్నాం. మేము పన్నెండు సంవత్సరాల తర్వాత మేము అధికారంలో ఉన్నాం. ఈ పన్నెండు సంవత్సరాలు అజ్ఞాతవాసంలో గడిపిన ఇక్కడ ఉన్న కార్యకర్తలు ఒక్క congress కార్యకర్తలు ఆదుకున్న దాఖలాలు లేవు. ఇందిరా నాయకత్వంలో గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ congress కు ఊపొచ్చింది. ఊపొచ్చి congress పార్టీ కార్యకర్తలు మేము అధికారంలోకి వచ్చినామని సంతోషం ఫీల్ అయినప్పుడనే మళ్ళా ఈ రోజు నేను congress పార్టీలోకి వస్తా, నేను టిఆర్ఎస్ కు రాజీనామా చేస్తున్నా, congress పార్టీలోకి వస్తా అంటాడు. రాజయ్య, ఇక్కడ నీ అవసరం మాకు లేదు. ఆల్రెడీ నువ్వు చెల్లని నాణాన్ని ఇక్కడ నువ్వు చేసిన పనులు ఎట్లాంటి మొత్తం స్టేట్ లోనే హైలైట్.
నీ పేరు ఒక ఎల్కేజీ పిల్లగాన్ని అడిగినా కూడా చెప్పే పరిస్థితి ఉంది. అలాంటి వీడియోలు పెట్టి మొత్తం స్టేట్ వైడ్ గా నువ్వు చేసిన కార్యక్రమాలన్నీ ప్రజలకు తెలుసు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.